Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. Good morning to all. I hope you all people are good. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనము, నీ పిల్లలను నేను రక్షించెదను. ఆమేన్, హల్లెలూయా. తల్లిదండ్రులారా, మీ యొక్క బిడ్డల భవిష్యత్తు కొరకు కలవరపడుతున్నారా? నా కుమారునికి ఆరోగ్యం సరిగా ఉండదని, కావలసిన సీటు దొరకలేదని, నా కుమారుని స్టడీకి తగిన ఒక ఉద్యోగం లేదని, అవును, మీరు వేదన చెందుతున్నారా? దిగులు చెందుతున్నారా? నా బిడ్డకు జ్ఞానం లేదని, చెప్పిన మాట వినట్లేదని, దేవుని మందిరానికి రావట్లేదని, ఇంకా రక్షించబడలేదని, లోకంలో ఉన్నాడని, పాపంలో జీవిస్తున్నాడని వారి కొరకు కన్నీళ్లతో మొరపెడుతున్నారా? వేదనతో దేవుని పాదాలను కడుగుతున్నారా? అయితే మీ ప్రార్థనను ఆలకిస్తున్న దేవుడు, మీ మొరను చూస్తున్న దేవుడు, మీ పరిస్థితులను చూస్తున్న దేవుడు, మీ బాధను అర్థం చేసుకున్న దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, నీ పిల్లలను నేను రక్షించెదను. ఆమేన్, హల్లెలూయా. అవును, వారికి ఏ కీడు కానీ, నష్టము కానీ, అపాయము కానీ కలగకుండా ప్రభు వారిని కాపాడుతానంటున్నాడు. అంత మాత్రం కాదు, మంచి ఉద్యోగంనిచ్చి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉన్నతమైన భవిష్యత్తును మీ పిల్లలకు ప్రభు అనుగ్రహిస్తాడు. సో ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేయండి. దేవుడు మీ పిల్లలకు ఒక నూతనమైన కృపను చూపించబోతున్నారు. ఒక నూతనమైన క్షేమమును ఆయన దయచేయబోతున్నారు. వారికి నలుదిశలా నెమ్మదిని కలుగజేసి, మంచి ఉద్యోగమునిచ్చి, మంచి వివాహమును, మంచి లైఫ్ పార్ట్నర్నిచ్చి దేవుడు బ్లెస్ చేసి వారికి తన కృపను దేవుడు చూపించబోతున్నాడు. Amen. Praise Lord. God bless you all.